హలో అండి అందరికీ. ఈరోజు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను కూరల్లో వేసేది ముందుగానే చేసుకుని ఎలా స్టోర్ చేస్తాను అనేది చూపిస్తున్నానండి. నేను చూపించినట్టు అల్లము, వెల్లుల్లిపాయి నేను ఎప్పుడూ ఈక్వల్ క్వాంటిటీస్‌లో తీసుకుంటాను. తీసుకున్న తర్వాత నేను అల్లంకి పొట్టు ఎంత తీయగలిగితే అంత తీసేసుకుంటాను. మొత్తం తీయకపోయినా కూడా పర్వాలేదండి. నేను ఎలా చేస్తున్నాను అనేది మీకు చూపిస్తున్నాను. అయితే నేను అల్లంని ఎప్పుడూ పీల్ చేసేసినాక, కడిగేసుకున్నాక వాటర్‌లో వేసి నానపెడతాను. అలా నానపెట్టడం వల్ల వాటికి ఏమన్నా మట్టి అవి ఉంటే కూడా మొత్తం పోతది. ఆ తర్వాత వెల్లుల్లిపాయలు ఇలా పొట్టు తీసేసుకొని నేను చూపించినట్టు పైన హెడ్ పార్ట్ ఉంటుంది కదండీ! అది పట్టుకొని ఇలా కట్ చేస్తే 80% వరకు పీల్ అనేది మనకి ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు మిక్సర్ జార్ తీసుకొని మీరు అల్లమైన, వెల్లుల్లిపాయన ఏదైనా ఫస్ట్ ఒకటే వేసుకోవాలి. కొంచెం పసుపు ఇంకా ఉప్పుతో ఇలా కచ్చా బిచ్చాగా చేసుకున్న తర్వాత నేను అల్లం అయితే వేసుకుంటున్నాను. మీరు అటు ఇటు అయినా కూడా వేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. కానీ ఫస్ట్ కొంచెం కచ్చాబిచ్చా చేసుకున్నాకే రెండోది కూడా వేసుకోవాలి. ఆ తర్వాత నాకైతే అసలు వాటర్ పడవండి. ఇలా కొంచెం మనకి గట్టి ఇడ్లీ పిండిలాగా చేసుకోవాలని అనుకుంటే అవసరం అయితేనే వాటర్ అనేది వేసుకోండి, లేకపోతే అస్సలు వేయద్దు. ఇలా చేసుకొని ఒక ప్లాస్టిక్ జార్‌లో కానీ, స్టీల్ దాంట్లో కానీ పెట్టుకొని ఫ్రీజర్‌లో పెట్టుకోండి. గ్లాస్‌లో అయితే పగిలిపోతుంది. ఇది 6 months వరకు పాడవదు.